అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులలో 9వ రోజున ఆరాధించే దుర్గాదేవి రూపం సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి దేవి అనేది దుర్గాదేవి యొక్క 9వ మరియు చివరి రూపం. సిద్ధి అంటే అతీంద్రియ శక్తి లేదా పరిపూర్ణత. దాత్రి అంటే ఇచ్చేది అని అర్థం. అంటే సిద్ధిదాత్రి సమస్త సిద్ధులను ప్రసాదించే తల్లి అని భావం. పురాణాల ప్రకారం విశ్వసృష్టికి ముందు విశ్వమంతా శూన్యంగా చీకటిగా ఉన్నప్పుడు ఆదిపరాశక్తి అయిన అమ్మవారు తన తేజస్సుతో ఈ విశ్వాన్ని సృష్టించారు. సృష్టి స్థితి లయ కోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించారు. త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు శివుడు సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు పరమేశ్వరుడైన శివుడు పరిపూర్ణతను పొందాలని ఆదిపరాశక్తిని కోరతాడు. అప్పుడు ఆ అమ్మవారు తన శక్తిని ప్రసాదించడానికి సిద్ధిదాత్రి రూపంలో శివుడి ఎడమ భాగంలో ప్రత్యక్షమైంది. ఈ రూపంలోనే శివుడికి అష్టసిద్ధులు అణిమ, లఘిమ, మహిమ, గరిమ, ఇషిత్వ, వశిత్వ, ప్రాప్తి, ప్రాకామ్య లభించాయి. అందువల్ల శివుడిని అర్ధనారీశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇది స్త్రీ పురుష శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. సిద్ధిదాత్రి అమ్మవారు తన భక్తులకు కూడా ఈ అష్టసిద్ధులతో పాటు సకల ప్రాపంచిక మరియు దైవిక కోరికలను తీరుస్తుంది. ఈ తల్లిని పూజించడం ద్వారా బ్రహ్మజ్ఞానం లభిస్తుందని, జన్మజన్మల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సిద్ధిదాత్రిదేవి కమల పువ్వుపై ఆసీనురాలై ఉంటుంది. నాలుగు చేతులలో శంఖం, చక్రం, గద, తామర పువ్వులను ధరించి ఉంటుంది. ఆమె రూపం తెలుపు లేదా కాషాయ వర్ణంలో ప్రకాశిస్తూ ప్రశాంతంగా దర్శనమిస్తుంది అమ్మవారు. Navratri చివరి రోజున సిద్ధిదాత్రి అమ్మవారిని పూజించడం వలన సాధకులకు సకల సిద్ధులు, పరిపూర్ణత, ఆధ్యాత్మిక జ్ఞానం లభించి జీవితంలో ఉన్నత స్థితిని సాధిస్తారు.